పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో కాంగ్రెస్ కొత్త పంతాలో వెళ్తుంది. గ్రేటర్ పరిధిలో పార్టీ బలం పెంచుకోవడంపై ఫోకస్ పెంచింది. ముఖ్య నేతలను తమ వైపుకు తిప్పుకునేందుకు వేగంగా పావులు కదుపుతోంది. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్, ఇబ్రహీంపట్నం, ఆదిభట్ల మున్సిపాలిటీలపై హస్తం నేతలు కన్నేశారు. మున్సిపల్ ప్రజా ప్రతినిధులు చాలా మంది తిరుగుబాటు జెండా ఎగురవేశారు. దీని వెనక కీలక నేతల హస్తం ఉందనే టాక్ బలంగా వినిపిస్తుంది. ఇంతకీ తెర ముందు జరుగుతున్న మంత్రాంగానికి తెర వెనుక ఉన్న నేతలు ఎవరు అనే దానిపై ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఫలితాలు సాధించలేదు. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు ఉండటంతో దీన్ని అధిగమించి మంచి ఫలితాలు సాధించాలనే దానిపై హస్తం నేతలు దృష్టి పెట్టారు. దీంతో ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపారు. దీనికి బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతల సహకారం లభించడంతో వేగంగా పావులు కదుపుతుంది. ముఖ్యంగా చేవెళ్ల పార్లమెంటు స్థానంపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. చేవెళ్ల పార్లమెంటుకు కాంగ్రెస్ తరపున వచ్చే పార్లమెంటు ఎన్నికలకు cm revanth reddy బాధ్యత తీసుకున్నారు. స్వయంగా సీఎం బాధ్యత ఉండటంతో కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా అడుగులు వేస్తుంది. ఆపరేషన్ ఆకర్షలో భాగంగా మొట్టమొదటగా బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ పై దృష్టి పెట్టారు. ఇక్కడ మొత్తం ఇరవై రెండు మంది కార్పొరేటర్లు ఉంటే పదహారు మంది తిరుగుబాటు జెండా ఎగరవేశారు. మేయర్ మహేందర్ గౌడ్ పై అవిశ్వాస తీర్మానం ప్రతిపాదిస్తూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్కు వినపత్రం ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన మేయర్ మహేందర్ గౌడ్ ను దించేసి తిరుగుబాటు వర్గానికి చెందిన లతా ప్రేమ్ గౌడ్ ను మేయర్ పీఠంపై కూర్చోబెట్టాలని స్కెచ్ వేశారు. ప్రస్తుతం మేయర్ మహేందర్ గౌడ్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వర్గం కాగా లతా ప్రేమ్ గౌడ్ మాత్రం ఎంపీ రంజిత్ రెడ్డి వర్గం. ఇప్పుడు అవిశ్వాసం పెట్టి మహేందర్ను దించేసి ఎంపీ రంజిత్ రెడ్డి వర్గానికి చెందిన లతా ప్రేమ్ గౌడ్ మేయర్ పీఠం దక్కించుకోవాలని చూస్తుంది. అయితే ఈ అవిశ్వాస తీర్మానం వెనుక ఎంపీ రంజిత్ రెడ్డి హస్తం ఉందనే టాక్ రంగారెడ్డి జిల్లాలో జోరుగా సాగుతుంది. చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి వర్గం తిరుగుబాటు చేయడంతో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తిరుగుబాటు చేస్తున్న పదహారు మంది కార్పొరేటర్లు అందరూ హస్తం గుటికి చేరాలని నిర్ణయించుకున్నారు. రంజిత్ వర్గానికి చెందిన నేతలంతా పార్టీ మారుతుండటంతో పార్లమెంట్ ఎన్నికల నాటికి రంజిత్ కూడా పార్టీ మారతాడా అనే చర్చ జోరుగా సాగుతుంది. చూడాలి ఈ వ్యవహారం మునుముందు ఎటువైపుకు దారితీస్తుందనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ చైర్మన్ కప్పరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని జిల్లా పాలనాధికారి కార్యాలయంలో అదనపు కలెక్టర్కు పాత్రలను అందజేశారు. మొత్తం ఇరవై నాలుగు సభ్యులకు పదిహేను మంది బీఆర్ఎస్, ఇద్దరు బీజేపీ సభ్యులు, మొత్తం పదిహేడు మంది అదనపు కలెక్టర్ను కలిసి అవిశ్వాస పత్రాలు అందజేశారు. ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీని నీ కాంగ్రెస్ కాపాడుకుంటుందా వదిలేసుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. రంగారెడ్డి జిల్లా Adibatla municipal chairman, vice chairman పైన అవిశ్వాస తీర్మానాన్ని జాయింట్ కలెక్టర్కు అందజేశారు. బీఆర్ఎస్, బీజేపీ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ నుండి తొలుత విజయం సాధించిన హార్దిక బీఆర్ఎస్ పార్టీలోకి చేరి చైర్మన్ అయ్యారు. మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరుకున్నప్పటికీ హార్దిక స్థానంలో కాంగ్రెస్ వేరొకరికి ఛాన్స్ ఇవ్వాలని భావిస్తుంది.